Palnadu జిల్లా దాచేపల్లి మండలం నడికుడి మార్కెట్ యార్డులో రైతులకు చెందిన ధాన్యం ఆరబోశారు. ఇవాళ ఉదయం నుంచి కురుస్తున్న చిరుజల్లుల కారణంగా ఆ ధాన్యం మొత్తం తడిసి ముద్దైంది. ఆరుగాలం పండించిన ధాన్యం ఇలా తడిసిపోవడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తుఫాన్ ప్రభావంతో కురుస్తున్న అకాల వర్షం కారణంగా 900 బస్తాలు ఆరబోసిన ధాన్యం తడిసిపోయిందని రైతు సంఘం నాయకులు తెలిపారు. ఈ తడిసిన ధాన్యం మొత్తానికి ప్రభుత్వం వెంటనే గిట్టుబాటు ధర కల్పించి కొనుగోలు చేయాలని వారు కోరారు. ఇలాంటి ప్రకృతి చేసిన నష్టాల సమయంలో అన్నదాతని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని వారు చెబుతున్నారు.
ఈరోజు తెల్లవారుజామున అకాల వర్షం పడి దాదాపు యార్డులో 5,000 బస్తాలు రైతులు ఆరబెట్టుకున్నటువంటి ధాన్యం తడిసిపోయింది. ఆ తడిసిపోయినటువంటి ధాన్యాన్ని ప్రభుత్వం కొని వాళ్ళని ఈ సమస్య నుండి గట్టెక్కించాలని చెప్పేసి పల్నాడు రైతు సంఘం తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఈ రోజున వ్యవసాయం రోజు రోజుకి గిట్టుబాటు కానటువంటి పరిస్థితిలో రైతులు ఉన్నారు. అట్లనే పర్యావరణం కూడా పెద్ద ఎత్తున వినాశన, అకాలమైనటువంటి వర్షాలు లేకపోతే అనావృష్టి, అతివృష్టి సమస్యలు ఈ రోజున రైతులు వెంటాడుతూ ఉన్నాయి. అట్లనే ఉత్పత్తి వ్యయం కూడా పెరుగుతూ ఉన్నది, కూలీల రేట్లు పెరుగుతూ ఉన్నాయి, మందు కట్టలు, పురుగు మందుల రేట్లు పెరుగుతూ ఉన్నాయి. వ్యవసాయం అసలు పంట వేస్తే పంట వస్తుందనుకునేటువంటి గ్యారంటీ లేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజుల రైతులు వ్యవసాయం చేస్తూ ఉన్నారు, పంటలు పండిస్తూ ఉన్నారు. ఆ నష్టపోయినటువంటి పంటల్ని ప్రభుత్వం కొని వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి మా సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తాం.